balu మనకి వెంటనే గుర్తొచ్చేది gundeninda gudigantalu సీరియల్లో balu. ఈ సీరియల్ ద్వారా తన చక్కని నటనతో చాలా తక్కువ టైంలోనే మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు. balu అసలు పేరు విష్ణుకాంత్. విష్ణుకాంత్ అనే కన్నా balu అంటేనే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. తమిళ నటుడు అయినప్పటికీ కూడా మన తెలుగులో చాలా తక్కువ టైంలోనే అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేశాడు. ఇక రీసెంట్గా balu ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అది ఏమిటి అంటే, gundeninda gudigantalu సీరియల్తో పాటు మామగారు సీరియల్లో కూడా ఒక గెస్ట్ రోల్లో నటిస్తున్నాను, ఆ సీరియల్లో కూడా నా క్యారెక్టర్ని చూడండి అంటూ పోస్ట్ చేశారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, gundeninda gudigantalu సీరియల్లో balu యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే సూపర్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.